భూమి పూజ చేసినాము. కానీ పన్నెండులో కొద్దిగా బ్రేక్ రావడం వల్ల పన్నెండు నుంచి స్టాప్ అయిపోయింది వర్క్.
హ్మ్.
పదిహేడు నుంచి మళ్ళీ మేము అఖండ ధ్యానము వచ్చాం. అప్పుడు ఇంకా ధ్యానం పెరగడం వల్ల ఈ స్టాప్ అయిపోయిన ఈ వర్క్ని మళ్ళీ మనము కంటిన్యూ చెయ్యాలి అని.
సో ధ్యాన ఎనర్జీతోని మళ్ళీ ఈ పిరమిడ్ని కట్టడం ప్రారంభించారనమాట.
ఎస్, అవును అవును,
హ్మ్. అంటే ధ్యానం చేస్తే ఒక ఎనర్జీ వస్తుంది, ఆ ఎనర్జీతో ప్రపంచ శాంతి కూడా జరుగుతుందంటారు.
తప్పకుండా తప్పకుండా జరుగుతుంది, తప్పకుండా.
హ్మ్.
అసలు మనం అనుకున్నవన్నీ కూడా జరిగిపోతాయి. మనం ఏమనుకుంటే, అంటే మనం చెప్తాం కదా, మన మాటే మన మంత్రం కదా. కాబట్టి శాంతి రావాలనుకుంటే శాంతి వచ్చేస్తుంది. అప్పుడు రాజసూయ యాగము, అశ్వమేధ యాగము చేసేవాళ్ళు.
హ్మ్.
అంటే వారు చక్రవర్తులుగా ఉండేవాళ్ళు. వాళ్ళ యొక్క వ్యక్తిగతమైన కోరికలు లేకపోతే రాజ్యం యొక్క సమృద్ధి కోసమో విజయం కోసమో చేసేవాళ్ళు అనమాట. అంటే ఏదో ఒక సంకల్పం పెట్టుకునేవాళ్ళు, అది నెరవేరేది. అలా అప్పట్లో వాళ్ళు ఒక రకంగా చేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరంటే ఈ జ్ఞానముతో ఈ ధ్యాన మహా చక్రాలు, మళ్ళీ ధ్యాన యజ్ఞాలు, ధ్యాన యాగాలు వచ్చిందనమాట. ఇప్పుడు వచ్చింది. దీంట్లో జరిగే సామూహిక ధ్యానము అది చాలా అద్భుతమైందనమాట. ఒక్కొక్క ప్రభాత సమయంలో, ముహూర్త సమయంలో కొన్ని వేల మంది కూర్చొని ధ్యానం చేస్తారు కదా. ఆ ధ్యాన శక్తి మొత్తం ప్రపంచాన్ని కదిలిస్తుంది అనమాట. కాబట్టి అన్ని ప్రపంచాంతి ఏమిటి అన్నీ వస్తాయి, అన్నీ.